ఇంకా అంజలికి సీరియస్ అని చెప్పి బయటకు వచ్చి డాక్టర్ చెప్తా ఉంటాడు. ఇంక ఇప్పుడు మనం ఎలాగైనా సరే ఆపరేషన్ చేస్తే కానీ అంజలిని కాపాడలేము, తన హార్ట్ పక్క నుండే బుల్లెట్ ఉండిపోయింది అని చెప్పి డాక్టర్ చెప్తాడు. అలాగే ఇలాగ బ్లడ్ కూడా చాలా లాస్ అయిపోయింది కదా, బ్లడ్ కూడా కావాలి, తనది ఏబీ పాజిటివ్ అనుకొని చెప్తాడు. అది చాలా rare గ్రూప్ అనుకొని చెప్పిన వెంటనే అంటే మీ హాస్పిటల్ ఎక్కడ దొరకదా డాక్టర్ అని చెప్పి అమర్ ఇంకా బాగా తెగ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటారు. అది rare గ్రూప్ కదండి, ట్రై చేయాలి అని చెప్పి చెప్పిన వెంటనే ఇంకా అమర్ అయితే అలాగ డీలా పడిపోతాడు. ఎలాగా అంజలిని కాపాడుకుందాం అని చెప్పేసి తన ప్రాణాలు అడ్డు వేసి నన్ను కాపాడింది అని చెప్పేసి ఇంకా తెగ బాధపడిపోతూ ఉంటాడు అంజలి గురించి ఆలోచిస్తూ అమర్ అయితే. బాగి కూడా తన వల్లే ఇదంతా జరిగింది, అంజలికి ఇలా రావడానికి రీజన్ మా నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళకపోతే ఇలా జరిగేది కాదు కదా అని చెప్పి ఇంకా బాగి కూడా తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంక ఏబీ పాజిటివ్ బ్లడ్ గురించి చెప్పి తెగ ట్రై చేస్తూ ఉంటారు వాళ్ళు ఇంకా హాస్పిటల్లోను కూడాను. ఇంక డాక్టర్ చెప్పేస్తారు చాలా సీరియస్గా ఉంది, ఎలాగైనా సరే బ్లడ్ దొరకకపోతే కష్టం అని చెప్పి డాక్టర్ చెప్పిన వెంటనే ఇంకా అలాగ ఇదైపోతూ ఉంటారు ఇంకా బాగి ఇంకా అమర్ కూడాను. ఇంకా నెక్స్ట్ స్టెప్స్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి, అంజలిని కాపాడడానికి ఎవరు వస్తారా అని చెప్పి, మనోహరికి ఇప్పటికన్నా నిజం తెలుస్తుందా తన కూతురు అని చెప్పి.